అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. యర్రగొండపాలెం నియోజకవర్గంలో అధికార ysrcongress పార్టీ ఇంకా కలిసినట్టు కనిపించడం లేదు. వర్గ విభేదాలు తరచుగా బయటపడుతూనే ఉన్నాయి. గతంలో మంత్రి సురేష్కు ముఖ్యమైన అనుచరులుగా ఉన్న వ్యక్తులకి, ఆయన దగ్గర కాస్త చిన్న చూపు చూడబడ్డ నాయకులకి మధ్య వైరం ఇంకా కొనసాగుతున్నట్టుగా అర్థమవుతుంది. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న tatipartichandrasekhar అందరినీ కలుపుకుపోతాను, పనిచేసే వాళ్ళకి ఎక్కువ అందరం ఉంటుందని చెప్తున్నప్పటికీ ఎక్కడో ఎందుకో ఈ విభేదాలు బయటపడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. తాజాగా పెద్దారవీడు మండలం కుంట దగ్గర జరిగిన ఒక పరిచయ కార్యక్రమంలో మండల నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఒక దశలో ఇది బాహాబాకి దిగేంత పరిస్థితికి వెళ్ళింది. ఈ నేపథ్యంలో మండలంలోని కొంతమంది నాయకులు సర్ది చెప్పి మరదాన్ని సరిచేయడంతో ఆ యొక్క వివాదం సద్దుమణిగింది. ఇంతకు అసలు ఏం జరిగింది, ఎందుకు జరుగుతుంది, ఇంకా ఎందుకు ఈ విభేదాలు అలా కొనసాగుతున్నాయనే విషయానికి వస్తే, గతంలో మంత్రి సురేష్ పెద్దాడు మండలం నుంచి పార్టీ మండల కన్వీనర్ అయినటువంటి పాలిరెడ్డి కృష్ణారెడ్డికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మిగతా వాళ్ళు కాస్త చిన్న చూపు చూశాడు అనే యొక్క ఆరోపణలు బలంగా ఉన్నాయి. అవి ఎంతవరకు వెళ్ళాయంటే, ముఖ్యంగా మండల వైస్ ఉపాధ్యక్షులు, ఉపాధ్య ఉప మండల అధ్యక్షులు గొబ్బూరు సంబంధించిన గుండారెడ్డి ఎవరున్నారో ఆయన ఇక్కడ చాలా తీవ్రంగా ఆవేదన చెందిన పరిస్థితులు ఉన్నాయి. అంటే గత ఐదేళ్లలో తనకు ఆ పదవి ఇచ్చారు కానీ తనకి ఎటువంటి అధికారం లేదు, ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదని చెప్పేసి దీనికి కారణం కృష్ణారెడ్డి అనుకో అంటూ వ్యతిరేకంగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటివి ప్రతి మండలంలో ఉన్నాయి. పెద్దాడు మండలంలో అయితే చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు కూడా కృష్ణారెడ్డికి యాంటీగా ఒక గ్రూప్ ఏర్పడి మంత్రి సురేష్ దగ్గర ఈ యొక్క చర్చ పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అలానే ఎర్రగొండపాలెం మండలంలో, పుల్లలచెరువు మండలంలో, త్రిపురాంతకం మండలంలో, దోర్నాల మండలంలో ప్రతి మండలంలో రెండు వర్గాలు అధికార ysrcongress పార్టీలోని. ఈ మండల కేంద్రమే కాదు, మొత్తం మండలంలో అన్ని గ్రామాల్లో ఇలాంటి పరిస్థితి ఉంది. ఇక ఈ వ్యతిరేక వర్గాలు అంటే ఇప్పుడు మంత్రి సురేష్ గారు కొంతమందిని దగ్గర తీశారు, కొంతమందిని అవాయిడ్ చేశారు, లేదా పట్టించుకోలే. ఈ పట్టించుకోకుండా అవాయిడ్ చేయబడే వ్యక్తులందరూ కూడా ఒక గుంపు అయ్యారు. ఈ గుంపు అంతా కలిసి ఏం చేసింది, మంత్రి సురేష్ ఇక్కడ మళ్ళా పోటీ చేస్తే మేము సహకరించము, ఓడిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా అధిష్టానానికి ఒక రిపోర్ట్ లాగా ఇచ్చేశారనమాట, కంప్లైంట్ ఇచ్చేశారు. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని ఏం చేశారు అధిష్టానం కూడా, ఇక్కడ సురేష్ గెలవడు, చాలా అద్భుతమైన నియోజకవర్గము, అలాంటి నియోజకవర్గాన్ని ఆయన డిస్టర్బ్ చేశాడు. ఈ డిస్టర్బెన్స్ను సరిచేయాలంటే ఈయన వల్ల కాదు, కాబట్టి దాన్ని తొలగించి కొత్త వ్యక్తిని తేవాలి, అప్పుడే విభేదాలు పక్కకు పోతాయని చెప్పేసి చాలా తెలివిగా ఇక్కడి నుంచి ఆయన్ని కొండపి పంపారు. కొండపి అంటే ఆ సింగరాయకొండ ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి చంద్రశేఖర్ని యర్రగొండపాలెం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు. ఇప్పుడు నేను కొత్త వ్యక్తిని, గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఇప్పుడు మాత్రం అందరినీ ఒకే కట్ట చూస్తాను, అందరినీ ఒకే రకంగా చూస్తాను, పని చేయకుండా షో చేసేవాళ్ళు పక్కన పెడతా అంటూ చాలా నర్మగర్భంగానే చంద్రశేఖరు ఇక్కడ జరిగిన ఒక సభా సమావేశంలో స్పష్టమైన హెచ్చరిక చేశారు. పార్టీలో హడావుడి చేసి షో చేసి నా ఎంబడి కొడుతూ జై అంటూ తిరిగితే కుదరదు, జనాల్లోకి వెళ్ళాలా, జన సమస్యలు తెలుసుకోవాలా, పార్టీ పరువును అధికార ప్రభుత్వ పరువు నిలబెడుతుంటే ఉండాలా, అలా కాకుంటే షో చేసే వాళ్ళని కత్తిరిస్తా అంటూ ఇండైరెక్ట్ చెప్పారు. అది ఇది ఎప్పుడు జరుగుద్ది? ఎలక్షన్ అయిన తర్వాత జరుగుద్ది. ఈ లోపల జరిగే పరిణామాలు ఏంటి? ఇక్కడ జరిగిన పరిణామం ఏంటంటే వేదిక ప్రారంభమైంది, అట్టహాసంగా ర్యాలీ జరిగింది, డయాస్ మీదకి అందరు ఎక్కారు, ఆహ్వానం పైకి ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. వైస్ ఎంపీపీ గుండారెడ్డిని పిలవలేదు అనే ఒక కారణం ఇక్కడ గొడవ కారణమైంది. మమ్మల్ని పిలవరా, ఇక్కడ కూడా ఇదే పరిస్థితి, గతంలో మంత్రి మమ్మల్ని చిన్నచూపు చూశారు, ఇప్పుడు మీరు కూడా చూస్తారని చెప్పేసి ఆయన అడ్డం తిరగడంతో దాన్ని సరి చెప్పుకోవాల్సిన పరిస్థితి. పొరపాటు జరిగింది, మిమ్మల్ని పిలవకపోవడం కరెక్ట్ కాదు, పిలుస్తున్నామని చెప్పి మళ్ళీ పిలిచారు. ఆ తర్వాత సద్దుమణిగింది. అయితే ఇక్కడ మండల పార్టీకి ఉన్నారు, కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని చెప్పేసి నీ కూడానే పార్టీ నష్టపోయింది, నీ కూడా ఇంత దరిద్రం పట్టింది మాకు అందరికీ అని చెప్పేసి డైరెక్ట్గా అక్కడ నాయకులు వ్యతిరేక వర్గాలు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా డైరెక్ట్ మాట్లాడడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇలానే ఇది ఇట్లానే ఉంటే వచ్చే ఎన్నికల్లో చాలా భయంకరమైన డ్యామేజ్ చేయడం ఖచ్చితమని చెప్పేసి పరిశీలకులు భావిస్తున్నారు. మరి చంద్రశేఖర్ తన యొక్క వ్యూహాలతోటి, తన యొక్క సంయమనంతో, తన యొక్క చతురతతోటి వీళ్ళందరినీ సరి చేసుకోకపోతేనే విజయం సాధించగలరు. లేకపోతే అధికార ysrcongress పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మీరు ఆగాల, నా మాట ఇంటరా ఇంటరా? కూర్చోబెట్టిన ఆగండి, అయిపోయింది, ఆగండి. మీరు ఆగాలంగా నా మాట వినాలా?
Hello hello, YSR Congress party నాయకులు సమన్వయం పాటించాలా? దయచేసి మర్చిపోయి క్షమించండి. ysrcongress పార్టీ నాయకులు సమన్వయం పాటించాలా? ఇది
మీరు ఆగాల, నా మాట
పైకి రప్పించండి. ఊరికే అల్లరి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆగండి, ఆగండి. మీరు ఎవరి పేరైతే లేదో వారు పైకి వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు, అందరూ సమానమే.
Hello hello, YSR Congress party నాయకులు సమన్వయం పాటించాలా? దయచేసి మర్చిపోయిన నాయకులు సమన్వయం పాటించాలా? ఇది పక్క వాళ్ళకు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు సమన్వయం పాటించాలా? ysrcongress పార్టీ నాయకులు సమన్వయం పాటించాలా? దయచేసి మర్చిపోయి ఉంటే క్షమి. మనం అందరమీ ఒకటే. ఇక్కడ ఎవరు పెద్ద కాదు, చిన్న కాదు, మనం అందరే సమానం.